ఏలూరు జిల్లాలో గత రెండు వారాలుగా అక్కడి ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేసినటువంటి పెద్ద పులి అక్కడ నుంచి నేరుగా తూర్పుగోదావరి జిల్లాలోకి ప్రవేశించిన పరిస్థితి కనిపించింది. అంటే నిన్నటి రోజైనటువంటి నిన్న ఆదివారం రోజున ఈ రాజమండ్రి రూరల్ ప్రాంతమైన Torredu, అంటే రాజమండ్రి రూరల్ నియోజకవర్గం Torredu ప్రాంతంలో అయితే ఈ గ్రామ పరిసర ప్రాంతాల్లో అయితే పెద్ద పులి సంచరించిన ఆనవాళ్లు లభించడంతో పాటు రెండు ఆవు దూడలను, ఒక ఆవును అయితే అది పూర్తిగా చంపిన పరిస్థితి కనిపించిన నేపథ్యంలో ప్రజలు ఒక్కసారిగా కలవరానికి గురయ్యారు. ఈ నేపథ్యంలోనే అటు అటవీ శాఖ అధికారులు కానీ అటు పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఈ Torredu గ్రామ ప్రజలనైతే పూర్తి అప్రమత్తం చేసింది. ముఖ్యంగా ఈ డిఎఫ్ఓ రా తూర్పుగోదావరి జిల్లా డిఎఫ్ఓ ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో ఇక్కడ అటవీ శాఖ అధికారులు అయితే ఇక్కడికి చేరుకుని అవి ఖచ్చితంగా పులి పాద ముద్రలని గుర్తించిన పరిస్థితి కనిపించింది. ముందు అటవీ శాఖ అధికారులు ఇది ఒక అడవి జంతువు బారిన పడి చనిపోయిన పరిస్థితి ఉందని ప్రకటించినప్పటికీ కూడా అక్కడ లభించినటువంటి పాదముద్రల ఆధారంగా ఇవి పూర్తిగా ఇది పెద్ద పులి పాదముద్రలుగానే భావిస్తున్నట్లు గుర్తించినట్లు అటవీ శాఖ అధికారులు అయితే ప్రకటించారు. దీంతో ఈ Torredu గ్రామ ప్రజల్లో తీవ్ర కలవరం అయితే కనిపించింది. ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఈ పంట చేలు, అటు మొక్కజొన్నతో తోటలకు సంబంధించిన వ్యవసాయాన్ని అయితే ఇక్కడ రైతులు సాగిస్తుంటారు. దీంట్లో భాగంగా ఇక్కడ రైతులు తెల్లవారితే చాలు పొలాల బాట పట్టి అక్కడ పనులు చేసుకుంటూ జీవనం సాగించే పరిస్థితి ఉంటుంది. ఈ Torredu ప్రాంతంలో ఒక్కసారిగా ఈ అలజడి రేగడంతో అంటే రెండు ఆవు దూడలను, ఒక ఆవును చంపి ఒక ఆవు దూడనైతే దూరంగా లాక్కెళ్ళిన పరిస్థితుల నేపథ్యంలో రైతులు అంటే ఆదివారం ఉదయం నుంచి కూడా ఒక్క రైతు కూడా పొలం వెళ్ళని పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు కూడా ప్రస్తుతం ఈ Torredu ప్రాంతంలో అదే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం Torredu హై స్కూల్ దగ్గర ఉన్నాం. ఒకసారి మనం విజువల్స్లో చూస్తే ఈ హై స్కూల్లో నిన్న జరిగిన ఇక్కడ అంటే అత్యంత కూతవేటుకు సమీప దూరంలో ఈ పెద్ద పులి దాడి వలన రెండు ఆవు దూడలు, మరొక ఆవు మృతి చెందిన నేపథ్యంలోనే అత్యంత సమీపంలో ఉన్నటువంటి హై స్కూల్ను ఇక్కడ వెంటనే కూడా ఈరోజు అంటే సోమవారం అయినప్పటికీ కూడా ఈరోజు పబ్లు ఈరోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా అధికారులు అయితే అప్రమత్తమయ్యి పూర్తిగా ఈ హై స్కూల్ని అయితే మూసివేసిన పరిస్థితి కనిపించింది. అంటే ఈ ఈ ప్రాంతంలోనే ఈ ప్రాంతం అంతా కూడా మొక్కజొన్న తోటలతో కూడి ఉండడంతో ఈ పులి అయితే ఎటు వెళ్ళిందో కూడా తెలియని ఆందోళనకరమైన పరిస్థితి అయితే ఈ Torredu ప్రజలు చూస్తున్నారు. అయితే ఈ ప్రాంతం యువతల పక్కన అంటే రోడ్డుకు ఆనుకుని అంటే సీతానగరం వైపుగా వెళ్ళే రోడ్డు పరిసర ప్రాంతాల్లో మనం ఉన్నాం. యువతలంతా కూడా వరి చేలు ఉన్నప్పటికీ కూడా ఈ యువత హై స్కూల్ వైపుగా ఉన్నటువంటి వెనుక తోటలన్నీ కూడా పూర్తిగా ఇవి మొక్కజొన్న తోటలకు సంబంధించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో ఈ పులి జాడలు ఎక్కడ ఉన్నాయో తెలియక చాలా ఇక్కడ రైతులైతే తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా Torredu గ్రామంలో అయితే నిన్నటి నుంచి అంటే ఆదివారం నుంచి తీవ్ర అలజడి అయితే రేగుతుంది. ఇక్కడే సమీప ప్రాంతాల్లోని మొక్కజొన్న ప్రాంత మొక్కజొన్న తోటల్లోనే ఒక బోన్ కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపించింది. కానీ అటు బోనుకు కానీ ట్రాప్ కెమెరాలకు కానీ పెద్ద పులి అయితే చిక్కిన జాడైతే కనిపించలేదు. మొత్తం మీద అధికారులు అయితే అప్రమత్తమయ్యి ప్రజలను అయితే పూర్తిగా పొలాల వైపు వెళ్లకుండా ఆఫ్ చేయాలని వారిని నియంత్రించారు. అయితే హై స్కూల్ కూడా ఈరోజు పిల్లలు ఎక్కువ మంది ఇక్కడ వచ్చి చదువుకునే పరిస్థితుల నేపథ్యంలో అత్యంత సమీపంలోనే ఈ పెద్ద పులి సంచరిస్తుందన్న నేపథ్యంలో ఇక్కడ హై స్కూల్ని అయితే సెలవుని అయితే ప్రకటించారు. మరోవైపు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరితో పాటు దీనికి ఆనుకుని ఉన్నటువంటి రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ కూడా తమ నియోజకవర్గాల్లోని ప్రజలను, రైతులను అప్రమత్తం చేశారు. ఎందుచేతంటే ఈ ప్రాంతం అంతా కూడా పూర్తి వ్యవసాయాధారితమైన ఈ రెండు నియోజకవర్గాలు రూరల్ నియోజకవర్గాలు కనుక ఖచ్చితంగా రైతులు తెల్లవారితే పనులు సాగించుకునేందుకు అటు కూలీలు కానీ రైతులు కానీ పూర్తిగా ఇక్కడ ఈ పొలం బాట పట్టాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. మొత్తం మీద ఈ పెద్ద పులి అయితే చాలా అలజడి అయితే సృష్టిస్తున్న పరిస్థితి పరిస్థితి అయితే ఉంది. ఇది తెలంగాణ నుంచి ఏలూరు జిల్లా వైపుగా అశ్వారావుపేట మీదుగా పయనమయ్యి అటు ఏలూరు జిల్లాలోకి ప్రవేశించిందని ఇప్పటికే అధికారులు ప్రకటించారు. ఏలూరు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతమైనటువంటి బుట్టాయిగూడెం మండలం పరిధిలో ఇది దాదాపు రెండు వారాల పైగా రెండు వారాలకు పైగా అక్కడ హడావిడి సృష్టించిన పరిస్థితి ఉంది. అక్కడ దాదాపు పద్నాలుగు ఆవు దూడలకు పద్నాలుగు ఆవులకు పైగా దాడి చేసి చంపిన పెద్ద పులి ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా వైపుగా ప్రయాణం చేస్తూ అంటే గోదావరి నదిని దాటుకుని ఇక్కడికి వచ్చిందని కూడా అధికారులు అయితే నిర్ధారించిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఈ పెద్ద పులి భయం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. గతంలో దాదాపు మూడు మూడున్నర సంవత్సరాల క్రితం ఈ ఇదే ఇటువంటి పెద్ద పులే కాకినాడ జిల్లా పరిధిలోని ప్రత్తిపాడు ప్రాంతంలో తీవ్ర అలజడైతే రేపిన పరిస్థితి కనిపించింది. నర్సీపట్నం మీదుగా అది విశాఖపట్నం అడవుల వైపు వెళ్ళిందని కూడా అధికారులు నిర్ధారించారు. మళ్ళీ ఇప్పుడు ఈ ఏలూరు జిల్లా నుంచి, ఏలూరు ఏజెన్సీ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఈ పెద్ద పులి భయం అయితే ఇటు తూర్పుగోదావరి జిల్లాలోని అటు రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం, ఇటు రాజానగరం నియోజకవర్గ ప్రజలైతే తీవ్ర కలవరానికి గురవుతున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.